తాండూర్ పట్టణంలోని కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ బుధవారం ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు నిత్యం ప్రతి మనిషికి అవసరపడే ఫ్రూట్స్ వెజిటేబుల్ వాటి యొక్క ప్రాముఖ్యతను స్కూల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా స్కూల్ యాజమాన్య నిర్వాహకులు పేర్కొన్నారు స్కూల్ విద్యార్థులు ప్రత్యేకంగా వెజిటేబుల్ ఫ్రూట్స్ స్టాల్ ఏర్పాటు చేశారు ఇందులో ఫ్రూట్స్ వెజిటేబుల్ యొక్క ప్రాముఖ్యతను అవసరాలను గురించి విద్యార్థులకు వివరించారు మరోవైపు విద్యార్థులు ఫ్రూట్స్ వెజిటేబుల్ వేషధారణ అందరినీ ఆకట్టుకున్నాయి Thanks. for skin. yeah <laughs> Tables. হ্যালো পল্লি সাহেবকে পাইকি দেনাদার ঠিক আছে షేర్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి